ఎమ్మెల్యే భార్యకి ఎమ్మెల్యే భర్త సీట్ ఇవ్వకుండా పద్మావతికి వాళ్ళ టిప్పర్ డ్రైవర్కి ఇచ్చారు అవునా నిజమేనా ఇది గొప్పడే కదా నాకు ఇప్పుడు వీళ్ళు చెప్పాలా నేను వస్తామంటే మాట్లాడి చెప్పారంటే భార్య కంటే టిప్పర్ అయితే ఇంకా టిప్పర్ డ్రైవర్ అయితే ఈ ఎమ్మెల్యేలు కూడా మీ ఎడం చేత్తో పేలి ముద్దలేసే వాళ్ళని పెట్టుకుంటున్నారు ఆయన టిప్పర్ డ్రైవర్ గొప్పోడయ్యాను సెబాష్ నిన్ను డెఫినెట్ నీ అభినందించేటకు ధన్యవాదాలు సబాష్ ఎమ్మెల్యే భార్యకి ఎమ్మెల్యే భర్త సీట్ ఇవ్వకుండా పద్మావతికి వాళ్ళ టిప్పర్ డ్రైవర్కి ఇచ్చారు అవునా నిజమేనా ఇది గొప్పోడే కదా నాకు ఇప్పుడు వెళ్ళి చెప్పరా నేను వస్తామంటే మాట్లాడి చెప్పారంటే భార్య కంటే టిప్పర్ అయితే ఇంక టిప్పర్ డ్రైవర్ అయితే ఈ ఎమ్మెల్యేలు కూడా మీ ఎడం చేత్తో పేలి ముద్దేసే వాళ్ళని పెట్టుకుంటున్నారు ఆయన టిప్పర్ డ్రైవర్ని పెట్టాడు గొప్పవాడను సెబాస్ నిన్ను డెఫినెట్ గా నీ తెలివితేటలకు ధన్యవాదాలు సబాష్